చెల్లిస్తున్నాను. ప్రభా, గడిచిన దినములన్నింటినీ మీరు రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి మరొక దినాన్ని ప్రభా మా జీవితంలో మేము చూడడానికి మీరు చూపించిన కృపను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ సాయంత్రకాల సమయంలో ప్రభా మేము మీ సువార్తను ప్రకటించడానికి ఈ యొక్క గ్రామానికి మమ్మల్ని నడిపించిన రీతిని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాము. ఇక్కడ ఏర్పాట్లన్నింటిలో మీరు ఉన్నందుకు వందనాలు ప్రభా. అన్ని ఏర్పాట్లు మేము జరిగించుకోవడానికి మీ కృపను మాతో ఉంచినందుకు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి, జరగబోతున్న కార్యక్రమం అంతటిలో కూడా తండ్రి మీరు మాతో ఉండండి. పాటల్లోనూ ప్రభా తండ్రి, అలాగనే చెప్పబడబోతున్న వాక్యంలోనూ, అలాగే వినబోతున్న ప్రజల్లోనూ ప్రభా మీరు ఉండండి. ప్రతి వాయిద్యంలోనూ ప్రతి కళాకారుల్లోనూ మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అందరం కూడా తండ్రి మీ నామ మహిమార్థమై పని చేయడానికి ప్రభా, మీ నామ మహిమార్థమై ప్రభా మేము అందరం కూడా ఈ యొక్క కార్యక్రమం జరిగించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా తండ్రి మీ హస్తాలతో తాకి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. మేమందరం కూడా తండ్రి అక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా మిమ్మల్ని గణపరుస్తూ ముందుకు కొనసాగడానికి సహాయం చేయండి. అనేక ఆత్మలను ప్రభా తండ్రి మీరు ఇక్కడికి రప్పించండి. ప్రతి ఒక్కరు కూడా తండ్రి విత్తబడబోతున్న వాక్యాన్ని బట్టి ప్రభా తండ్రి వారి హృదయాలను ప్రభా మీకు అర్పించడానికి మీరే కృప చూపించండి. మీ తట్టు తిరగడానికి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తండ్రి వారి హృదయాలను మీకు అర్పించడానికి మీరే కృప చూపించండి. అలాగనే ప్రభా ఈ కార్యక్రమం అంతట్లో కూడా తండ్రి మీ సహాయాన్ని మాతో ఉంచండి. కరెంట్ విషయంలో కానీ, సౌండ్ విషయంలో కానీ, ఇన్స్ట్రుమెంట్స్ విషయంలో కానీ, వాతావరణం విషయంలో కానీ, రాబోతున్న ప్రజల విషయంలో కానీ ప్రభా, దైవజనులు మాట్లాడబోతున్న విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా తండ్రి మీరుండి మీ సహాయాన్ని అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలను పొందుకోమని ప్రార్థిస్తూ మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.